తెలంగాణకు ఆత్మబంధువు మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ అని cmrevanth reddy అన్నారు. అసెంబ్లీలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ సంతాప తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. కేంద్ర ప్రభుత్వం మన్మోహన్ సింగ్ కి భారతరత్న ఇవ్వాలన్నారు. పదేళ్ల పాటు అద్భుతమైన పరిపాలన అందించారని, ఎవరు ఎన్ని విమర్శలు చేసినా ఆయన పని మీదే ధ్యాస పెట్టారని గుర్తు చేశారు. తెలంగాణతో ఆయనకు విడదీయలేని బంధం ఉందని అన్నారు. తెలంగాణ ప్రజల గుండెల్లో ఆయన స్థానం ఎప్పటికీ శాశ్వతమేనని కొనియాడారు. గొప్ప తత్వవేత్త, మానవతావాదిని కోల్పోవడం దురదృష్టకరమని cmrevanth reddy అన్నారు. మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యనాదెళ్లతో cmrevanth reddy భేటీ ముగిసింది. సమావేశంలో skill university A I cloud computing పై చర్చించారు. హైదరాబాద్ లో మరిన్ని పెట్టుబడులు పెట్టాల్సిందిగా సత్యనాదెళ్లను cmrevanth reddy కోరారు. ఏపీలో మరో కొత్త ప్రాజెక్టు కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. రాష్ట్రంలో ప్రతి ఎకరాకు నీళ్లు ఇచ్చి రాష్ట్రాన్ని వంద శాతం కరువు రహిత రాష్ట్రంగా మార్చేందుకు సీఎం చంద్రబాబు ప్రణాళికలను అమలు చేయబోతున్నారు. రాష్ట్రాన్ని కరువు రహితంగా మార్చేందుకు గోదావరి నీటిని బనకచర్లకు తరలించడమే మార్గమని ముఖ్యమంత్రి చంద్రబాబు భావిస్తున్నారు. అల్లు అర్జున్ బెయిల్ పిటిషన్ పై తీర్పు వాయిదా వేసింది Nampally court. Allu Arjun bail petition పై నాంపల్లి కోర్టులో విచారణ జరిగింది. ఈ కేసులో ఇరువురి పక్షాన వాదనలు విన్న కోర్టు తీర్పును జనవరి మూడుకు వాయిదా వేస్తూ నిర్ణయం తీసుకుంది. నాగబాబుకు మంత్రి పదవిపై A P deputy C M Pawan Kalyan స్పందించారు. మనతో ప్రయాణం చేసిన వారిని గుర్తించాలన్నారు పవన్. తనతో పాటు సమానంగా నాగబాబు పనిచేశారని చెప్పారు. వైసీపీ నేతలతో తిట్లు తిన్నారు, పార్టీ కోసం నిలబడ్డారన్నారు. ఇక్కడ కులం, బంధుప్రీతి ముఖ్యం కాదన్న పవన్ ప్రతిభను చూసి పదవులు ఇస్తామన్నారు. నాగబాబును ఎంపీ అభ్యర్థిగా ప్రకటించి తప్పించిన విషయాన్ని గుర్తు చేశారు. నాగబాబు ఎమ్మెల్సీగా ఎంపికవుతారని అన్నారు. మంత్రి అవుతారా లేదా అనేది తర్వాత చర్చిస్తామన్నారు. నాగబాబుకు రాజ్యసభ అనుకున్నా కుదరలేదని, కాబట్టి ఎమ్మెల్సీ చేయాలనుకున్నట్లు తెలిపారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనపై డిప్యూటీ సీఎం పవన్ మీడియా చిట్చాట్లో స్పందించారు. గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చారు. అభిమాని మృతి చెందిన తర్వాత వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్లి పరామర్శించాలి. మానవతా దృక్పథం లోపించినట్లయింది. బన్నీనే కాదు, టీం అయినా స్పందించాల్సింది. సీఎం రేవంత్ పేరు చెప్పలేదని అరెస్ట్ చేశారనడం సరికాదు. బన్నీ స్థానంలో రేవంత్ ఉన్నా అలానే చేస్తారని వ్యాఖ్యానించినట్లు సమాచారం. సంధ్యా థియేటర్ ఘటనపై కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి స్పందించారు. పవన్ కళ్యాణ్ వాస్తవ పరిస్థితులు మాట్లాడారని అన్నారు. పవన్ కళ్యాణ్ వాస్తవ పరిస్థితులు మాట్లాడారని, జగన్ లాంటి పాలన తెలంగాణలో లేదన్నారని గుర్తు చేశారు. అంబటి రాంబాబు నుంచి కళాకారుడని, నెక్స్ట్ సినిమాలో అవకాశం ఇస్తారని ఎద్దేవా చేశారు. అనంతరం అల్లు అర్జున్ అరెస్టుపై దేశవ్యాప్తంగా చర్చ జరిగిందన్నారు. సినీ నటుడు మోహన్ బాబు అమెరికాకు వెళ్ళినట్లు తెలుస్తుంది. పోలీసులు అరెస్ట్ చేస్తారనే భయంతో అమెరికాకు వెళ్ళినట్లు సమాచారం. ఓ కేసులో కొన్ని రోజులుగా మోహన్ బాబు అజ్ఞాతంలోనే ఉన్నారు. మరోవైపు మోహన్ బాబు కోసం పోలీసులు వేట కొనసాగుతోంది. అటు మోహన్ బాబు అజ్ఞాతంపై మంచు ఫ్యామిలీ స్పందించలేదు.
ఏపీలో పోలీసుల పేరుతో నకిలీ వ్యక్తులు హల్చల్ చేస్తున్నారు. తాజాగా డీజీపీ పేరుతో ఫేక్ రిక్రూట్మెంట్ పేరుతో ఉత్తర్వుల లెటర్ వెలుగులోకి వచ్చింది. బ్యాండ్ బంగ్లా పేరుతో నకిలీ లేఖను సృష్టించారు. అయితే ఇటీవల పవన్ టూర్లోనూ నకిలీ ఐపీఎస్ గా ఒకరు చెలామణి అవడం కలకలం రేపింది. ఇక ఈ ఫేక్ లేఖపై స్పందించిన ఏపీ పోలీసులు నకిలీ లెటర్ను సృష్టించిన వారిపై వదలమని వార్నింగ్ ఇచ్చారు. అసత్య ప్రచారం చేసిన వారిపై క్రిమినల్ చర్యలు తీసుకుంటామని చెప్పారు. నేడు పల్నాడు జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. యలమందలలో పెన్షన్ల పంపిణీలో సీఎం పాల్గొననున్నారు. ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు లబ్ధిదారులతో చంద్రముఖి ముఖాముఖి కానున్నారు. అనంతరం అధికారులు ప్రజాప్రతినిధులతో సమావేశం జరగనుంది. అనంతరం త్రికోటేశ్వర స్వామిని సీఎం దర్శించుకోనున్నారు. న్యూ ఇయర్ వేడుకలపై ముందెన్నడూ లేని రీతిలో ఈసారి పోలీస్ శాఖ ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసింది. రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్ రహిత తెలంగాణ, డ్రగ్స్ రహిత హైదరాబాద్ లక్ష్యాలను నిర్దేశించిన నేపథ్యంలో పోలీస్ శాఖలోని అన్ని విభాగాలు న్యూ ఇయర్ వేడుకలపై ఫోకస్ చేశాయి. ముఖ్యంగా భాగ్యనగరంతో పాటు నగర శివార్లలో, జిల్లాలోని ముఖ్య నగరాల్లో ఫామ్ హౌస్లు, బార్లు, రెస్టారెంట్లు, పబ్లు, హోటళ్లపై పోలీస్ శాఖ కన్నేసింది. సివిల్ పోలీసుతో పాటు నార్కోటిక్ ఎక్సైజ్, ఎస్ఓటీ పోలీస్ విభాగాలు ఆకస్మిక తనిఖీలు రంగం చేరుకున్నాయి. మైనర్లను బార్లు, పబ్లకు అనుమతిస్తే కేసు నమోదు చేస్తామని పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. డీజేలతో హంగామా చేయొద్దని, నిషేధానికి సహకరించాలని స్పష్టం చేశారు. సౌండ్ పొల్యూషన్ తో పాటు సౌండ్ ప్రూఫ్ కూడా మెయింటైన్ చేయాలని పబ్ యజమానులకు ఆదేశాలిచ్చారు. విశాఖ సెంట్రల్ జైలు వివాదంలో ఆరు మందిపై బదిలీ వేటు వేశారు ఉన్నతాధికారులు. ఈ నేపథ్యంలో వార్డర్స్, హెడ్ క్వార్టర్స్ బదిలీ చేస్తూ ఒకేసారి ఉత్తర్వులు జారీ చేశారు. ముప్పై ఏడు మంది వార్డర్స్ తో కలిపి మొత్తం అరవై ఆరు మందిపై బదిలీ వేటు వేశారు. కాగా కుటుంబ సభ్యులతో కలిసి విశాఖ సెంట్రల్ జైలు ముందు వార్డర్స్, హెడ్ వార్డర్స్ ఆందోళన చేశారు. జైల్లో ఖైదీలతో వార్డర్స్ బట్టలు విప్పించి చెక్ చేశారంటూ ఆరోపణలు చేశారు. ఈ నేపథ్యంలోనే చర్చ తీసుకున్నట్టు అధికారులు తెలిపారు. మరోవైపు అటు విశాఖ సెంట్రల్ జైలు వివాదంపై ఉన్నతాధికారుల వివరణ ఇచ్చారు. వార్డర్స్ ను పద్ధతి ప్రకారమే తనిఖీలు చేశామని, ఖైదీల ముందు బట్టలు విప్పి తనిఖీలు చేయలేదంటూ క్లారిటీ ఇచ్చారు. వికారాబాద్ జిల్లా పరిగి మున్సిపల్ పరిధిలోని పదవ వార్డులో బంజారా భవన్ కోసం ఏర్పాటు చేసిన శిలాఫలకాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. ధ్వంసం చేసిన శిలాఫలకం ఈ నెల పదిహేనున రెండు కోట్ల రూపాయలతో బంజారా భవన్ ఏర్పాటు కోసం మంత్రి సీతక్క శంకుస్థాపన చేశారు. ఏపీ ప్రభుత్వ నూతన ప్రధాన కార్యదర్శిగా కె విజయానంద్ నియమితులయ్యారు. ఈ మేరకు కూటమి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుత సీఎస్ నీరబ్ కుమార్ ప్రసవి పదవీ కాలం ఈ నెలాఖరుతో ముగియనుంది. దీంతో నూతన సీఎస్ గా విజయానంద్ ను ప్రభుత్వం ఎంపిక చేసింది. జనవరి ఒకటిన ఆయన పదవీ బాధ్యతలు స్వీకరించనున్నారు. కె విజయానంద్ ప్రస్తుతం ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. వచ్చే ఏడాది నవంబర్ నెలాఖరున ఆయన పదవీ విరమణ చేయనున్నారు. తెలంగాణ ప్రజాప్రతినిధులకు టీటీడీ గుడ్ న్యూస్ చెప్పింది. ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీల సిఫారసు లేఖలను పరిగణలోకి తీసుకోవాలని సీఎం చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. వారానికి నాలుగు సిఫారసు లేఖలను అంగీకరించేందుకు ఓకే చెప్పారు. వారానికి రెండు మూడు వందల దర్శనం సిఫారసు లేఖలకు అంగీకరించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు.
ఖమ్మం జిల్లా మదిరా నియోజకవర్గంలో వరి కోతకు వచ్చింది. వరి కోత కోస్తున్న కూలీలు కొరతతో రైతులు వరి కోత మిషన్లపై ఆధారపడుతున్నారు. ఈ నేపథ్యంలో వరి కోత మిషన్లకు డిమాండ్ ఏర్పడింది. దీంతో గంటకు రెండు వేల ఐదు వందల రూపాయలకు పెంచారు. కోత మిషన్ల రేటు పెరగడంతో రైతులపై అదనపు భారం పడుతోంది. ఫీల్డ్ ఎక్కువగా ఉండి తక్కువ మిషన్ అందుబాటులో ఉండడంతో కోత మిషన్ల యజమానులు విపరీతంగా రేట్లు పెంచుతున్నారు. అల్పపీడన ప్రభావంతో ముసురు పట్టి అడపాదడపా జల్లులు పడడంతో వరి ధాన్యం తడిసి పంట కొనుగోలు కేంద్రాల వద్దకు తీసుకెళ్తే తేమ శాతం పేరుతో కొర్రీలు పెడుతున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నంద్యాల పట్టణంలో హెల్మెట్ వాడకంపై అవగాహన ర్యాలీని పోలీసులు నిర్వహించారు. స్థానిక పట్టణంలోని టెక్కే మార్కెట్ యార్డ్ నుంచి పలు ప్రధాన కూడళ్ల వరకు జిల్లా ఎస్పీ అధికార రాజు సింగ్ ఆధ్వర్యంలో ర్యాలీని చేపట్టారు. వాహనదారులు బైక్ పై వెళ్లేటప్పుడు తప్పక హెల్మెట్ ధరించాలని, మద్యం సేవించి వాహనం నడపరాదని, అతివేగం పనికిరాదని జిల్లా ఎస్పీ తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం తేతలి గ్రామంలోని పశువధశాల వద్ద స్థానికులు నిరసన దీక్ష చేపట్టారు. పశువధశాలను మూసివేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. స్థానికుల దీక్షకు మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు మద్దతు తెలిపారు. ఈ తణుకు నేల మీద ఇంతటి రక్తపాతం జరుగుతుంటే ఇక్కడ ఎమ్మెల్యే ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. పశువుల నెత్తులతో తడిసి ముద్దవుతున్న ఘన నేలను, ప్రకృతిని కాపాడుకుందామని మాజీ మంత్రి కారుమూరి పిలుపునిచ్చారు. పార్వతీపురం మన్యం జిల్లా వార్షిక క్రైమ్ రిపోర్టును జిల్లా ఎస్పీ మాధవరెడ్డి విడుదల చేశారు. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ ఏడాది తక్కువగా కేసులు నమోదైనట్లు తెలిపారు. సైబర్ నేరాలు పెరిగిపోతున్నాయని, వాటి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, గంజాయి పట్ల ప్రత్యేక దృష్టి సారించామని, ముఖ్యంగా యువత చెడు వ్యసనాలకు బానిస కాకుండా ఉండాలని ఎస్పీ మాధవరెడ్డి సూచించారు. గిరిజన సంక్షేమ గురుకుల అవుట్ సోర్సింగ్ ఉపాధ్యాయులు సీఎం ఇంటి ముట్టడికి పిలుపునిచ్చారు. తమ డిమాండ్ల కోసం గత నలభై మూడు రోజులుగా సమ్మె చేస్తున్నా ప్రభుత్వం స్పందించకపోవడంతో సీఎం ఇంటి ముట్టడితో సమ్మెను ఉధృతం చేస్తామని ఉపాధ్యాయ నాయకులు తెలిపారు. గురుకుల అవుట్ సోర్స్ ఉపాధ్యాయుల సీఎం ఇంటిని ముట్టడిస్తామని తెలపడంతో పోలీసులు అప్రమత్తమై సీఎం ఇంటికి వెళ్లే దారులను తమ ఆధీనంలోకి తీసుకుని భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. దీంతో పోలీసులు ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. కృష్ణా జిల్లా గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. ఏలూరు రోడ్లోని టీడీపీ ప్రజా వేదిక కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే రాము పాల్గొన్నారు. యాభై ఏడు మంది లబ్ధిదారులకు యాభై ఆరు లక్షల నలభై ఐదు వేల ఎనిమిది వందల యాభై రూపాయల చెక్కులు అందజేశారు. ఎంతో ముందు చూపుతో ముఖ్యమంత్రి చంద్రబాబు పెట్టిన ఈ పథకం వలన అనేక మంది పేదలు వైద్య సేవలను పొందుతున్నారని వెనిగండ్ల రాము అన్నారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో పోలీస్ కానిస్టేబుల్స్ రిక్రూట్మెంట్ లో భాగంగా దేహదారుఢ్య పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఇటీవల నిర్వహించిన ప్రైమరీ పరీక్షలో అర్హత సాధించిన అభ్యర్థులకు పోలీస్ పరేడ్ గ్రౌండ్ లో దేహదారుఢ్య పరీక్షను అధికారులు నిర్వహిస్తున్నారు. పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా విస్తృత ఏర్పాటు చేసినట్లు ఎస్టీ గంధార తెలిపారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో మొత్తం ఏడు వేల తొమ్మిది వందల ఎనిమిది అభ్యర్థులకు గాను పురుషులు ఆరు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది మంది, మహిళలు పదహారు వందల ఇరవై తొమ్మిది మంది ఉన్నారని తెలిపారు.
నల్గొండ జిల్లా మిర్యాలగూడలో వార్షిక తనిఖీలలో భాగంగా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుండి ఎస్పీ రాజశేఖరరావు సందర్శించి పోలీస్ కిట్టులు, కేసు రికార్డులను పరిశీలించారు. కేసుల పరిష్కారంలో వన్ టౌన్ స్టేషన్ సిబ్బంది పనితీరు మెరుగ్గా ఉందని, నూతన సంవత్సర వేడుకలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని, రోడ్లపైకి వచ్చి ప్రజలకు ఇబ్బంది కలిగించేలా ప్రవర్తిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. డీజే ఏర్పాట్లకు ఎలాంటి అనుమతులు లేవని, వేడుకలలో భాగంగా మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు హెల్మెట్ పై అవగాహన ర్యాలీని డీఎస్పీ రామంజీ నాయక్ ప్రారంభించారు. ఆత్మకూరు పోలీస్ స్టేషన్ నుంచి ఆత్మకూరు పట్టణ శివారులోని చక్రం హోటల్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఆత్మకూరు డివిజన్లోని అన్ని స్టేషన్లోని సీఐలు, ఎస్ఐలు, పోలీసులు పాల్గొన్నారు. ప్రతి ఒక్క ద్విచక్ర వాహనదారుడు ఖచ్చితంగా హెల్మెట్ ధరించి డ్రైవింగ్ చేయాలని ఆత్మకూరు డీఎస్పీ రామంజీ నాయక్ కోరారు. హెల్మెట్ ధరించి ప్రయాణం చేయడం వల్ల ప్రాణాలు కాపాడుకోవచ్చని, మా కోసం కాదని మీకోసం, మీ కుటుంబ సభ్యుల కోసం హెల్మెట్ ధరించాలని ప్రయాణికులను కోరారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో పులి సంచారం ప్రజలను భయాందోళనకు గురిచేస్తోంది. ఏజెన్సీ ప్రాంతాల్లో పెద్ద పులి పాదముద్రలను గుర్తించిన అధికారులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఒంటరిగా వ్యవసాయ పనులకు వెళ్లొద్దని సూచించారు. ఇటీవల ఆదిలాబాద్ జిల్లా నుంచి ఉమ్మడి వరంగల్లోకి ప్రవేశించిన పెద్ద పులి నల్లబెల్లి, ఖానాపురం, నర్సంపేట ఏజెన్సీ పల్లెల్లో తిరుగుతున్నట్లు ఆనవాళ్లు గుర్తించారు. మూడు రోజుల క్రితం నల్లబెల్లి మండలం రుద్రగూడెం సమీప అడవిలో పులి తిరిగింది. స్థానికుల సమాచారంతో అటవీ అధికారులు పులి పాదముద్రలు పరిశీలించి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పిఎస్ఎల్వి సి సిక్స్టీ ప్రయోగం విజయవంతమైంది. నిప్పులు కక్కుకుంటూ పిఎస్ఎల్వి సి సిక్స్టీ రాకెట్ నింగిలోకి దూసుకెళ్లింది. టార్గెట్, చేజర్ ఉపగ్రహాలను నిర్ణీత కక్షలో ప్రవేశపెట్టింది. పిఎస్ఎల్వి సి సిక్స్టీ ప్రయోగం విజయవంతంతో షార్లో ఇస్రో శాస్త్రవేత్తలు సంబరాలు జరిపారు. స్పేస్ డాకింగ్ పరిజ్ఞానం కలిగిన నాలుగో దేశంగా భారత్ అవతరించింది. అమెరికా, రష్యా, చైనా సరసన చేరింది. సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ, కేంద్ర సహాయ మంత్రి ప్రతాప్రావు జూదా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో ఆయన సతీ సమేతంగా స్వామివారి సేవలో పాల్గొన్నారు. తిరుమల శ్రీవారిని ఇస్రో శాస్త్రవేత్తల బృందం దర్శించుకున్నారు. శ్రీహరికోట షా నుండి ఇవాళ రాత్రి పది గంటల పదిహేను సెకండ్లకు నింగిరకు ఎగరనున్న పిఎస్ఎల్వి సి సిక్స్టీ రాకెట్ ప్రయోగం విజయవంతం కావాలని రాకెట్ నమూనాను శ్రీవారి పాదాల వద్ద ఉంచి శాస్త్రవేత్తలు ప్రత్యేక పూజలు చేశారు. టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి ఆయనకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. భద్రాద్రి జిల్లా భద్రాచలంలో ముక్కోటి ఏకాదశి పనులు పూర్తి చేసుకున్నాయి. అధికార యంత్రాంగం సుమారు ఒక కోటి అరవై లక్షల రూపాయల వ్యయంతో భక్తుల కోసం ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. ఈ నెల ముప్పై ఒకటి నుంచి అధ్యయనోత్సవాలు ప్రారంభం కానుండగా జనవరి తొమ్మిది వరకు పగటిపూట జరిగే పగల్పత్తు సేవలు జరుపుతున్నారు. జనవరి పది నుంచి ఇరవై వరకు రాత్రిపూట జరిగే రాపత్తు సేవలు, ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు విలాసోత్సవాలు నిర్వహించనున్నారు. భద్రాచలం దేవస్థానంలో మాత్రమే ప్రత్యేకంగా జరిగే విశ్వరూప సేవ జనవరి ఇరవై ఆరున నిర్వహించనున్నారు. ముక్కోటి ఉత్సవాల నేపథ్యంలో ఈ నెల ముప్పై ఒకటి నుంచి జనవరి పది వరకు బేడా మండపంలో స్వామివారి నిత్య కళ్యాణాలు రద్దు చేయనున్నారు.
నిర్మల్ జిల్లా కుబీర్లోని వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవిని భర్తీ చేయాలని మార్కెట్ కమిటీ కార్యాలయం ముందు సోమవారం పార్టీ బి గ్రామానికి చెందిన శంకర్ ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు. మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి దళిత వర్గానికి ఉన్నందున చిన్న చూపుతో ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తున్నారని ఆరోపించారు. వెంటనే పదవిని భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. పదవి కేటాయించే వరకు దీక్ష కొనసాగిస్తానని తెలిపారు. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం తిప్పారెడ్డిగూడెంలో అక్రమంగా నిల్వ ఉంచిన రెండు వందల క్వింటాల రేషన్ బియ్యాన్ని పోలీసులు పట్టుకున్నారు. తిప్పారెడ్డిగూడానికి చెందిన కొందరు అక్రమ రేషన్ బియ్యం వ్యాపారులు సమీప గ్రామాల్లో సేకరించిన బియ్యాన్ని ఓ ఇంట్లో నిల్వ ఉంచారు. విశ్వసనీయ సమాచారం మేరకు బియ్యాన్ని పోలీసులు గుర్తించారు. భారీ మొత్తంలో పట్టుబడ్డ బియ్యాన్ని ఎమ్మెల్యే పాయింట్ కి తరలించారు. భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ పై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వ్యాఖ్యలు భారత రాజ్యాంగంపై దాడిలో భాగమే అని సిపిఎం జిల్లా కార్యదర్శి దర్శనాల మల్లేష్ పేర్కొన్నారు. అమిత్ షాను బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఆదిలాబాద్లోని అంబేద్కర్ చౌక్ వద్ద నిరసన తెలిపారు. అంతకుముందు అంబేద్కర్ విగ్రహానికి నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అంబేద్కర్ గురించి చేసిన వ్యాఖ్యలకు నిరసనగా విశాఖలో వామపక్ష పార్టీల నాయకులు నిరసన వ్యక్తం చేశారు. విశాఖ నగరంలోని ఎల్ఐసి అంబేద్కర్ విగ్రహం వద్ద నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో దిష్టిబొమ్మను దగ్ధం చేసే క్రమంలో పోలీసులకు నాయకుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. మోడీ సర్కార్ ఓ రాజ్యాంగం గురించి నిత్యం జపం చేస్తూ మరోవైపు అదే రాజ్యాంగానికి తూట్లు పొడిచే ప్రయత్నం చేస్తోందని విమర్శించారు. బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగంపైన రాజ్యాంగం రచించిన అంబేద్కర్ పైన ఉద్దేశపూర్వకంగానే అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని ఖమ్మంలో వామపక్ష పార్టీల నాయకులు ఆరోపించారు. బీఆర్ అంబేద్కర్ పై పార్లమెంట్లో అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలు ఖండిస్తూ కొత్త బస్టాండ్ సమీపంలోని బైపాస్ రోడ్డుపై అమిత్ షా దిష్టిబొమ్మను దహనం చేశారు. జాతీయ వామపక్ష పార్టీల పిలుపు మేరకు ఖమ్మంలో వామపక్ష పార్టీలు ఆందోళన చేపట్టారు. అంబేద్కర్ పై మనోవాదాన్ని దృష్టిలో పెట్టుకుని అమిత్ షా వ్యాఖ్యలు చేశారని వారు మండిపడ్డారు. వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలం బోయినికుంట ప్రాంతంలో ఓ రైతుకు చెందిన మొక్కజొన్న చేనులో పెద్ద పులి పిల్ల కనిపించింది. దీంతో స్థానికులు పోలీసులకు ఇచ్చిన సమాచారం మేరకు హుటాహుటిన నల్లబెల్లి ఎస్ఐ గోవర్ధన్ ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేస్తూ పులి పిల్ల కోసం చేను చుట్టూ వలగా వేసి గాలిస్తున్నారు. పొలాల్లోని రైతులను అప్రమత్తం చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం బస్టాండ్ సెంటర్ అమరవీరుల స్తూపం వద్ద సిపిఐ సిపిఎం న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. అంబేద్కర్ను అవమానించిన కేంద్ర మంత్రి అమిత్ షా రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. పార్లమెంట్ సాక్షిగా కేంద్ర మంత్రి అమిత్ షా అంబేద్కర్ పట్ల చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ దేశవ్యాప్తంగా వామపక్షాల ఆధ్వర్యంలో నిరసనలు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ప్రజల హక్కులను కాలరాస్తూ చేసే నిర్ణయాలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని వామపక్ష నాయకులు నిరసన తెలిపారు. దీనిపై ప్రధానమంత్రి జోక్యం చేసుకుని ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి అమిత్ షాను పదవి నుంచి వెంటనే తొలగించాలని, లేని పక్షంలో ఉద్యమాలను తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలోని హనుమాన్ జంక్షన్లో ఏడవ ప్రపంచ మాదిగ దినోత్సవం జరిగింది. ఈ నేపథ్యంలో International Madiga Chamber of Trade and Industries ప్రారంభోత్సవ వేడుక ఘనంగా నిర్వహించారు. ఈ సంస్థ విద్యా, వ్యాపార, ఆర్థిక, రాజకీయ హక్కుల కోసం కృషి చేస్తుందని సభ అధ్యక్షులు శ్రీ గడ్డం బాపిరాజు తెలిపారు. వనపర్తి మండలం రాజానగరం గ్రామానికి చెందిన ఎరుపుల భారత్ యాదవ్ నేడు సాగుతున్న కాంగ్రెస్ అరాచక ప్రజా వ్యతిరేక పాలనపై రైతులు పడుతున్న గోసపై స్పందించి కాంగ్రెస్ వచ్చిందిరా సాయన్న, పంటలు ఎండిపోతున్నాయిరా నాగన్న అంటూ పాటను స్వయంగా రచించి రాష్ట్ర మాదిగ దండోరా నాయకులు మీసల రామన్న సంగీత దర్శకత్వంలో రూపొందించారు. ఈ పాటను మాజీ వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి స్వగృహంలో విడుదల చేశారు. కవులు, కళాకారులు, మేధావులు నేడు కొనసాగుతున్న ప్రజా వ్యతిరేక పాలనపై, ప్రజా నిర్బంధాలపై స్పందించాలని మాజీ మంత్రి సింగిరెడ్డి పిలుపునిచ్చారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో సిపిఎం నాయకులు నిరసన చేపట్టారు. అమిత్ షా చేసిన వ్యాఖ్యలు ఖండిస్తూ సిపిఎం నాయకులు ఆందోళన నిర్వహించారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లే దేశంలో ప్రజాస్వామ్యం బతుకుతుందని అన్నారు. రాజ్యాంగాన్ని రూపుమాపేందుకు కేంద్రం కుట్రలు చేస్తోందని సిపిఎం నాయకులు విమర్శించారు. అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేయాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి నందిపాడు మార్గం మధ్యలో పోలీసులు వాహనాల తనిఖీలు నిర్వహించారు. వాహనాల తనిఖీ చేస్తుండగా చికెన్ వ్యర్థాలతో వెళ్తున్న లారీని ఉదయగిరి సీఐ వెంకట్రావు అదుపులోకి తీసుకుని విచారించారు. బెంగళూరు నుండి కావలి వైపు వెళ్తున్న చికెన్ వ్యర్థాలున్న లారీని పరిశీలించగా ఎనభై డ్రమ్ములతో నిండిన సుమారు తొమ్మిది వేల ఆరు వందల కిలోల చికెన్ వ్యర్థాలను పోలీసులు గుర్తించారు. ఈ చికెన్ వ్యర్థాలను ఉదయగిరిలోనే డంపింగ్ యార్డ్ వద్ద వెటర్నరీ అధికారుల సమక్షంలో పూర్తి చేశారు. నల్గొండ జిల్లాలో టాస్క్ ఫోర్స్ ఎస్ఐగా పనిచేస్తున్న మహేందర్ కానిస్టేబుల్తో వివాహేతర సంబంధం పెట్టుకోవడం చర్చనీయాంశంగా మారింది. ఎస్ఐ మహేందర్ భార్య అక్రమ సంబంధం పెట్టుకున్న మహిళా కానిస్టేబుల్ నిలదీయడంతో విషయం బయటకు పొక్కింది. ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని మహేందర్ భార్య ఆరోపిస్తుంది. దీనిపై ఉన్నతాధికారులు స్పందించాలని కోరుతోంది. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలంలో పోలవరం కుడి కాల్వ గట్లపై రాత్రి పగలు తేడా లేకుండా మట్టి దందాన్ని యథేచ్ఛగా సాగిస్తున్నారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇష్టారాజ్యంగా కాల్వగట్లపై మట్టిని కొల్లగొడుతున్నారు. ద్వారకా తిరుమల మండలం పగిడిగూడెం శివారులోని పోలవరం కుడి కాలువ గట్టుపై జనసేన నాయకుడి ఆధ్వర్యంలో జరుగుతున్న అక్రమ మట్టి తవ్వకాలను స్థానికులు అడ్డుకున్నారు. వివాదం ముదరడంతో Bhimadolu C I U J Wilson, Dwaraka Tirumala S I T Sudheer తమ సిబ్బందిని ఘటనా స్థలానికి పంపారు. సీఐ విల్సన్ ఆదేశాల మేరకు రెండు టిప్పర్లను సిబ్బంది భీమడోలు పోలీస్ స్టేషన్కు తరలించారు. ట్రాలీ అందుబాటులో లేకపోవడంతో పొక్లైన్లను ఘటనా స్థలంలోనే విడిచిపెట్టారు. ఖమ్మం జిల్లా మధిర మండలం మాటూరులో ఓ రైతు కాల్వలో నీటి ఇంజిన్ ద్వారా పొలానికి నీరు పెడుతుండగా ఉన్నట్లుండి ఇంజిన్ నుంచి నీళ్లు రాకుండా ఆగిపోయాయి. దీంతో ఆ రైతు మోటార్ ఆఫ్ చేసి ఇంజిన్ను విప్పి చూడగా అందులో పాము కనిపించింది. ఒక్కసారిగా భయాందోళనకు గురైన రైతు తేరుకొని పక్క పొలాల్లోని రైతులను పిలువగా పామును బయటకు తీశారు.
వనపర్తి జిల్లా దేవకరుద్ర చింత యూనియన్ బ్యాంకులో దొంగతనం కలకలం రేపుతోంది. సీసీ కెమెరాలు పగలగొట్టి బ్యాంకు వెనుక నుంచి లోపలికి వెళ్లినట్లు పోలీసులు నిర్ధారించారు. బ్యాంక్ లాకర్ తెరిచేందుకు ప్రయత్నం చేయగా విఫలమవ్వడంతో పరారైనట్లు తెలిపారు పోలీసులు. బ్యాంక్ సిబ్బంది లాకర్ తెరిచి చూసేసరికి సొమ్ము డబ్బులు ఉండడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. డెబ్బై ఐదేళ్ల రాజ్యాంగ ఆవిర్భావం ఉత్సవాల సందర్భంగా బీఆర్ అంబేద్కర్ ని అవమానించడం పట్ల వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. రాజ్యాంగ నిర్మాత బీఆర్ అంబేద్కర్ పై అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ నారాయణగూడ వైఎంసీ వద్ద వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ అవమానించిన అమిత్ షా వెంటనే క్షమాపణ చెప్పాలంటూ నిరసన బాట పట్టారు. రైతు సంఘాల పిలుపుతో పంజాబ్లో బంద్ ప్రశాంతంగా ముగిసింది. రాష్ట్రంలో ప్రజలకు పాలు, కూరగాయలు తదితర నిత్యావసర వస్తువులు సరఫరా నిన్న సాయంత్రం నాలుగు వరకు నిలిచిపోయాయి. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థలు బంద్ పాటించాయి. అయితే అంబులెన్స్లు, వివాహ వాహనాలతో పాటు అత్యవసర పరిస్థితుల్లో రాకపోకలు సాగించే వారికి మాత్రం అనుమతి ఇచ్చారు. అమెరికా మాజీ అధ్యక్షుడు జిమ్మీ కార్టర్ కన్నుమూశారు. అనారోగ్య కారణాలతో జార్జియాలోని ప్లెయిన్స్ లో తుది శ్వాస విడిచినట్లు ఆయన తనయుడు జేమ్స్ ఈ కార్టర్ త్రీ తెలిపారు. కాగా జిమ్మీ కార్టర్ మృతి పట్ల అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, ప్రథమ మహిళ జిల్ సంతాపం తెలిపారు. ఈ సందర్భంగా వ్యాధుల నిర్మూలన, శాంతి స్థాపన, పౌర మానవ హక్కుల అభివృద్ధి, స్వేచ్ఛాయుత ఎన్నికల అంశాల్లో ఆయన అధ్యక్షుడిగా తనదైన ముద్ర వేశారని బైడెన్ గుర్తు చేశారు. మరోవైపు జిమ్మీ మృతి పట్ల కాబోయే అధ్యక్షుడు ట్రంప్ సంతాపం తెలిపారు. అధికారిక అంత్యక్రియలకు ఏర్పాట్లు చేస్తున్నట్లు వైట్ హౌస్ వెల్లడించింది. మెల్బోర్న్ టెస్ట్లో భారత్ ఓటమి పాలైంది. నూట యాభై ఐదు పరుగులకే భారత్ బ్యాట్స్మెన్స్ చేతులెత్తేశారు. దీంతో నూట ఇరవై నాలుగు పరుగుల తేడాతో ఆసీస్ విజయం సాధించింది. ఐదు టెస్టుల సిరీస్లో రెండు టెస్టులు ఆస్ట్రేలియా గెలవగా భారత్ ఒక మ్యాచ్ గెలిచింది. అయితే ఇవాళ జరిగిన సెకండ్ ఇన్నింగ్స్లో జైస్వాల్, పంత్ మినహా మిగిలిన వారంతా విఫలమయ్యారు. ఎప్పట్లాగా రోహిత్, కోహ్లీ, రాహుల్ మరోసారి విఫలమయ్యారు.